ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుతారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుతారు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యంలో ఉన్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి అనుభవం ఏంటంటే, మనమంతా కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం మనకి వచ్చిన భాషలో. మరి దేవుణ్ణి ప్రార్థన అంటేనే దేవునితో మాట్లాడడం. ప్రార్థన అంటే ఏదో పెద్ద విద్య కాదు, దేవునితో మనం మాట్లాడడం. ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మనమంతా కూడా సృజించబడిన ఉద్దేశమే మనం దేవునితో సహవాసం చేయాలని దేవుడు మనల్ని సృజించుకోవడం జరిగింది. కనుక ప్రార్థన అనేది దేవుడు కోరుకుంటున్న ఉన్నతమైన అనుభవం మనలో నుంచి. కనుక ప్రార్థనలో కూడా ఇది ఒక నిగూఢమైనటువంటి ఒక రహస్యం. ఇది ఈ యొక్క వచనం ఏదైతే ఉందో, అటువలే ఆత్మయు మన బలహీనతలు ఎరిగి తానే మనకు సహాయం చేయుచున్నాడనే ఒక శ్రేష్టమైన అనుభవం చూస్తే మనం అంత ప్రార్థన చేస్తున్నాం, కానీ ఇలాంటి ప్రార్థన చాలా ఒక విలువైన ప్రార్థన. ఇది ఇది ప్రార్థనలో ఉన్న ఒక నిగూఢమైనటువంటి రహస్యం. ఇది ఇది వేదాంత విద్యను అభ్యసిస్తూ ఉంటారు కొంతమంది. అంటే బైబిల్ కాలేజీలకు వెళ్ళి ట్రైనింగులు తీసుకుంటారు. వాళ్ళకి కూడా అర్థం కానీ, వాళ్ళకి బోధించే లెక్చరర్స్కి అర్థం కానీ ఒక శ్రేష్టమైనటువంటి అనుభవం ఇది. ఒక సామాన్యమైన విశ్వాసికి కూడా అర్థమయ్యే ఒక శ్రేష్టమైనటువంటి ఆత్మీయమైన నిగూఢమైన రహస్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటిదంటే మనకి అనేకమైన భారాలు మన గుండెల్లో, మన హృదయంలో మనం మోస్తూ ఉంటాం. చాలా భారాలు మనం అంటే ఒక ఆత్మీయమైన విశ్వాసం గురించి నేను చెప్తుంది, శరీర సంబంధమైనటువంటి వ్యక్తుల గురించి కాదు. ఆత్మీయంగా ఎవరైతే దేవునికి అతి సమీపంగా ఉండి ప్రాముఖ్యంగా అలాగా ఉన్న వారిలో, ఎప్పుడు నేను చెప్తానండి, దేవు నేను చెప్పడం కాదు, బైబిల్లో కూడా ఉన్నటువంటి విషయం ఇది. ఎవరైతే దేవుళ్ళు ఎక్కువగా, అదే బైబిల్ చెప్తున్న సత్యమే ఇది, సద్భక్తితో ఎవరైతే బ్రతకాలని మనం నిర్ణయించుకుంటామో వారికే శ్రమలు విస్తరిస్తాయని బైబిల్ సెలవిస్తుంది. సద్భక్తి, భక్తి చేయడం కాదు, సద్భక్తి చేయడం అంటే ఖచ్చితమైన భక్తి చేయాలి, అందరిలాంటి భక్తి కాదు, ఖచ్చితంగా ఉండాలి, ప్రతి విషయంలో ఖచ్చితంగా ఉండాలి. హల్లెలూయా.
అంటే ఆ కొన్నిట్లో ఉండి కొన్నిట్లో ఉండకు ఉండకుండా ఉంటారు కొంతమంది. కానీ ఖచ్చితంగా నేను ఉండాలి, సద్భక్తితో మాత్రమే నేను బ్రతకాలి అనుకుంటున్న వానికి మాత్రమే శ్రమలు వస్తాయి కాదు, శ్రమలు విస్తరిస్తాయి అంట. నిజంగా ఈ మాట అంటున్నప్పుడే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. శ్రమలు ఉన్న ఉన్న శ్రమలు కాదంట, ఇంకా శ్రమలు విస్తరిస్తాయి. అయితే అలాగని భక్తి చేయకుండా ఉందామా? దేవుణ్ణి విడిచిపెడదామా? మనం అనుకున్న తీర్మానం ఏదైతే ఉందో చూసారా, అయ్యా నేను అందరిలాంటి భక్తి కాదయ్యా, అందరు చేసే ప్రార్థన కాదు, అందరిలా బ్రతకడం కాదు, నేను ఒక ప్రత్యేకంగా ఉండాలి. నేనంటే వాళ్ళొక్కళ్ళే ఉండరు, నేను ఉండాలి, నా భర్త ఉండాలి, నా భార్య ఉండాలి, నా పిల్లలు ఉండాలి అని ఎవరైతే అనుకోని వాళ్ళని అలాగ నడిపిస్తారు. అందుకే బైబిల్లో ఉంది కదా ఆసాపుని గురించి కూడా, వాళ్ళకే శ్రమలు విస్తరిస్తూ ఉంటాయి. అయితే అలాంటి విశ్వాసికి మాత్రమే ఈ వాక్యం. అంటే ప్రార్థన చేస్తున్న మీ వ్యక్తిగత జీవితాల్లో గుండెల నిండా మోయలేని భారాలను మనం భరిస్తూ ఉన్నాం. అయితే కొన్ని భారాల్ని ఈ ప్రార్థన ఏదైతే ఉందో చూసారా, అటువలే ఆత్మయు మన బలహీనతలు నెరిగి మనకు సహాయం చేయుచున్నాడు. నిజంగా ఈ ఈ వాక్యం మరి నిన్నటి దినాన నేను వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నాకు ప్రేరేపణ అనుగ్రహించి ప్రభు నాతో మాట్లాడిన మాటలే ఉదయకాలం మీతో చెప్తూ ఉన్నాను. మరి ఎన్నో భారాలతో ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ఈ మాటలు నాకు హృదయంలో దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ. కనుక ఆ భారాల మధ్యలో కొన్ని కొన్నిసార్లు అవన్నీ దేవునికి తెలియజేయాలని ఏదో తెలియని ఒక లోపల నుండి ఇన్నర్ వాయిస్ ఏదో ఉంటుంది మనకి లోపల. అది బాగా మనం గమనిస్తే అందరిలో లడలడ మాట్లాడుతూ ఉంటే గోల గోలగా ఉంటే అర్థం కాదు. కొంచెం నీవు ఆ వ్యక్తిగతమైన సమయాన్ని నువ్వు కొంచెం కేటాయించుకొని నీ హృదయాన్ని నువ్వు గమనిస్తే నీకు తెలియకుండానే లోపల నుంచి ఏదో ఒక స్వరం నువ్వు ఏ పని చేస్తా ఉన్నా అది పని చేస్తా మాట్లాడుతూ ఉంటుంది. ఈరోజు నువ్వు గమనించు. అర్థమైంది? ఇది ఎవరికి? శరీర సంబంధంగా బ్రతికే వాళ్ళకి కాదు. ఆధ్యాత్మికంగా ప్రభుకి దగ్గరగా ఉండాలని ఎవరైతే నిర్ణయించుకుంటారో వాళ్ళకేమవుతుంది, శ్రమలు ఒకవేళ విస్తరించినా అది ఆ విస్తారమైన శ్రమలలో కూడా నీ గుండెల నిండా ఉన్నటువంటి భారాల మధ్యలో నీకు తెలియకుండానే నీ నోరేం ప్రార్థన చేయట్లేదు, కానీ నువ్వు పనులు చేస్తున్నావు, కానీ నీ గుండెల్లో నుంచి ఒక స్వరం వినబడతా ఉంటుంది. అది నిన్నేం చేస్తుందంటే ప్రార్థనకి పురికొల్పుతూ లోపల ఏం చేస్తుందంటే మాట్లాడడం ప్రారంభిస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అదిగో ఆ లోపల ఉన్నటువంటి అనుభవం చాలా చాలా ఉన్నతమైనది. ఎలాంటిదంటే ఆ లోపల ఉన్న స్వరం ఏంటంటే మనది కాదు, దేవుని యొక్క ఆత్మ మనలో ఉండి మనతో ఉండి. అదిగో అందుకే దైవజనులు రాస్తారు కదా, నీలో నేనుండుట నాలో నువ్వు ఉండుట, ఇది నా ఆత్మీయమైన అనుభవం, ఇది నా ధన్యత అన్నట్లుగా ఆయన మనలో ఉండి మనతో మాట్లాడతాడు. మాట్లాడడమే కాదు, ఆయనకేదో మనలో అవసరత ఏదో ఉంది.
ఆ అవసరత కొరకు మనలోనూ ఉండి ఆయన ప్రార్థన చేయి ప్రార్థన చేస్తూ ఉండడం మనం గమనిస్తాం. కనుక ఇది ఎలాంటి ప్రార్థన అంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో కూడిన ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇది మూలుగండి, లోపల నుండి ఆ మూలుగులతో కూడిన ప్రార్థన మనం ఎలా చేయాలో మనకు తెలియదు ఇది, కానీ దేవుడే మనలో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఇది చెప్తున్నా కదా, ఈ మాటలు ఆ మట్టి బుర్రలకు అర్థం కాదు, ఆత్మీయమైన మార్గాలు నడిపించబడే వారికి మాత్రమే అర్థమవుతాయి. ప్రార్థన అంటే మనం పైకి చేసేది కదా అని కాదు, ఇది శ్రేష్టమైన ఉన్నతమైన ప్రార్థన. ఇది పరిశుద్ధాత్ముడు మనలో నుండి చేసే మూలుగులతో కూడిన విజ్ఞాపన. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, మన మనం దేవునికి ఎలా చేస్తే దేవుని దేవుని సన్నిధికి త్వరగా చేరుతుందో మనకు తెలియదు. కానీ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఇలాంటి మూలుగులతో కూడిన విజ్ఞాపన నీలో కలగాలి అని అంటే నువ్వు దేవునికి మరింత సమీపస్తురాలిగా సమీపస్తుడిగా నువ్వు మార్చబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అదిగో మనల్ని వేధించే సమస్యని ఆయన సన్నిధిలో మనం ఒలకబోయాలని మనం ఆశిస్తూ ఉంటాం. చూడండి, మన ప్రార్థనలో ఏది మంచిదో ఏది మంచిది కాదో ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ వాటన్నిటిని కూడా వేరు చేసి దేవునికి ఏదైతే నువ్వు ప్రార్థన చేస్తే త్వరగా దేవుని సన్నిధికి వెళుతుందో ఆ ప్రధాన యాజకుని దగ్గరికి ఏ నైవేద్యం అయితే వెళ్ళాలో పరిశుద్ధాత్మునికి తెలుసు కనుక ఆయన మాత్రమే నీలో నుండి ఆ మూలుగులతో కూడిన విజ్ఞాపన చేస్తాడు. హల్లెలూయా. ఇంతకీ ఈ ప్రార్థన ఏంటి పాస్టర్ గారంటే, అస్తమానం దేవుని దగ్గరికి వచ్చి గంటల తరబడి కేకలేసి అరిసి మనమేదో గోల చేసి మనం అరవడమో లేకపోతే దేవుడు గంటల తరబడి వినడమో కాదు. ప్రాముఖ్యంగా ఈ ప్రార్థనలో ఉన్న ఆంతర్యం మీకు అర్థమయ్యే రీతిగా నేను చెప్పాలంటే, మూలుగులతో కూడిన విజ్ఞాపన అంటే చాలామంది తల్లులకి ఈ అనుభవం ఉండి ఉంటుంది. ప్రతి తల్లికి ఉంటుంది, చాలామంది తల్లులకి కాదు, ప్రతి తల్లికి ఉంటుంది. ఈ మధ్య కొంచెం ఫ్యాషన్ ఎక్కువై పిల్లల్ని పెంచడం నాయనమ్మలకి తాతయ్యలకి ఇస్తున్నారు. కానీ అది కూడా ఇప్పుడు అందరు కాదండి, కొందరు. మొత్తానికి బిడ్డల్ని పెంచిన ప్రతి తల్లికి తెలిసింది. పసిబిడ్డలు కలిగి ఉన్నప్పుడు మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఏదైనా పని, ఒక తల్లి పని చేసుకుంటూ ఉంది, ఆ సమయంలో ఒక బిడ్డ తల్లికి దగ్గరలోనే ఉండి వా అతని అది మగ పిల్లడైనా ఆడపిల్ల ఎవరైనా కావచ్చు, బిడ్డ దే తల్లికి దగ్గరలో ఉండి తనకి సంబంధించిన ఏదో ఆట వస్తువులు తెచ్చుకొని, కొంతమంది పిల్లలు వేరు, పిల్లల్లో కూడా రెండు రకాలు ఉంటారు. తల్లి అక్కడ ఉంటే బిడ్డ అక్కడ ఉంటాడు కొంతమంది బిడ్డలు. కొంతమంది పిల్లలు కొంచెం ధైర్యస్తులు ఏం చేస్తారంటే తల్లికి అడంగా ఉంటారు. కానీ బాగా చిన్న వయసులో ఉంటారు చూసారు, ఆ సమయంలో పెద్దోళ్ళైనా కాదు. ఆ చిన్నప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది పిల్లలు చాలా వరకు తల్లి ఎక్కడుంటే అక్కడికి, ఇక్కడ మనం కూర్చుని పని చేస్తున్నామా ఇక్కడ తెచ్చుకుంటారు ఆట వస్తువులన్నీ. మళ్ళీ మనం వేరే దగ్గరికి వెళ్ళామా మళ్ళీ అక్కడికి పాపం మోసుకొని వస్తారు. అవునా కదా, నేను చెప్పేది అబద్ధమా? అక్కడికి వచ్చేసి అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు తల్లి తన పనిలో తను చేసుకుంటూ ఉంటుంది, బిడ్డ తన ఆటల్లో తన ఆట ఆడుకుంటా తన పనిలో తను నిమగ్నం అయిపోతాడు. కానీ ఈ తల్లికి తెలుసు నా బిడ్డ క్షేమంగా ఉంది అని తల్లికి తెలుసు. బిడ్డ మీద దృష్టి తల్లికి ఉంది. అలాగే బిడ్డ కూడా తన ఆటలో తనున్నాడు. వాళ్ళిద్దరేం మాట్లాడుకోవట్లా. అర్థమవుతుందా నేను చెప్పేది? వాళ్ళిద్దరేం మాట్లాడుకోవట్లా. కానీ తల్లి ఆ బిడ్డ కూడా తన మనసులో అనుకుంటూ ఉంటాడు, ఏమని తెలుసా, మా అమ్మ నాకు దగ్గరలో ఉంది, నాకేం కాదు అనుకొని బిడ్డ కూడా తన ఆటలో తను ఉంటాడు. ఇంతకీ వీళ్ళిద్దరు ఏమీ మాట్లాడుకోవట్లా, కానీ ఇద్దరి మధ్యలో ఒక ఉన్నతమైన ప్రేమానుబంధం, ఒక ఐక్య, ఏదో తెలియని ఒక ఆ ఆ యొక్క సంబంధం అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో ఒక మంచి ఇది అక్కడ ఉంటుంది. హల్లెలూయా. అలాగే దేవాతి దేవుడు, అలాగే ఆయనను ఆశ్రయించిన బిడ్డలు, వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి అనుబంధం కూడా అలాంటిది. ఆయన ఎక్కడో పరలోకంలో ఉన్నాడు, నేను ఒక్కదాన్ని భూమి మీద ఉన్నాను అన్నట్లుగా ఉండదు. ఈ విశ్వాసి యొక్క అనుభవం ఎలా ఉంటుంది, దేవునికి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం. ఈ రోజున నీ వ్యక్తిగత జీవితంలో సద్భక్తితో బ్రతకాలని నీ శ్రమలు ఒకవేళ విస్తరించిన అనుభవాలు నువ్వు ఉంటే, అనుకున్నందుకు విస్తరిస్తే కలవరపడొద్దు. దేవునితో నీకున్న అనుబంధం ఉంది చూసావా, నీవు నీ పనుల్లో నిమగ్నమై ఉండి, ఈ ఈ లోకంలో మరి పని చేసుకోకపోతే కుదరదు కదా. మరి ఉదయకాలం అంతా కూడా ఒకవేళ డ్యూటీస్లో ఉన్నా, ఏదైనా కష్టపడి పని చేసుకుంటున్నా, ఏం జరుగుతున్నా, కానీ నీవు దేవునితో ఒక ఉన్నతమైన అనుబంధం కలిగిన వ్యక్తివే నీవైతే, బిడ్డ దగ్గర తల్లి తల్లి అదే తల్లి దగ్గర బిడ్డ ఎలా అయితే దగ్గరగా కూర్చొని ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నా వాళ్ళిద్దరు ఎలా అయితే మనసుల్లో ఒక చక్కటి మూలుగులు, అంటే తెలియని ఒక భాష వాళ్ళ మధ్యలో నడుస్తూనే ఉంటుంది అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో మాటలు నడుస్తున్నట్లుగానే ఉంటుంది. అలాగే నీ ఉదయకాలపు వేళ అటువలే ఆత్మయు మన బలహీనతలను ఎరిగి తానే మన పక్షమును విజ్ఞాపన చేస్తూ ఉన్నాడనేది వాస్తవం. హల్లెలూయా. నీ గుండెలలో ఉన్న హృదయ భారాన్ని గుర్తెరిగిన దేవుడు నీవు నోటితో మాట్లాడడమే కనిపించడంలా, కానీ నువ్వెక్కడ ఉన్నా నీ గుండెలలో ఉన్నటువంటి ఆ వేదనను పరిశుద్ధాత్ముడు ప్రభుతో చెప్తూ ఉన్నాడనేది వాస్తవం. కనుక ఈ ఉదయకాలపు వేళ ఇదొక శ్రేష్టమైన అనుభవం కనుక ఈ మాటలను బట్టి నువ్వు పూర్తిగా నా దేవుడు నాతో ఉన్నాడు, నా బాధలను ఆయన చూస్తున్నాడు, నా హృదయ ఆవేదనని ఆయన వింటూ ఉన్నాడు, తప్పని తప్పక నాకు ఈ శ్రమలలో నుంచి విడుదలనిస్తాడన్న విశ్వాసంతో ఈ ఉదయకాలపు వేళ నీవు పూర్తిగా విశ్వాసంతో ఆయన ఒడిలో వాలిపోవచ్చు. ఎందుకంటే నీ దేవుడు నీ యొక్క ఆయన తల్లి వంటి దేవుడు, తల్లి వంటి దేవుడు. చూడండి, మన సమస్యల్ని కేవలం ఒక తల్లితో మాత్రమే సవిస్తారంగా చెప్పుకోగలుగుతాం. మన భారాలన్నీ కూడా మోయగలిగేది ఒక తల్లి మాత్రమే. నీ దేవుడు కూడా ఎవరంటే ఎల్షదై, ఆయన తల్లి వంటి దేవుడు కనుక ఈ ఉదయకాలపు వేళ ఎన్నో వేదనలు నా గుండెల నిండా ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు అంటారు ప్రార్థన కూడా చేసుకోలేకపోతున్నారు ఈ మధ్య కాలంలో. అంటే ప్రార్థన చేసుకోవద్దని నేను ప్రోత్సహించట్లా, ప్రార్థన తప్పనిసరిగా చేయాలి. కానీ ఒకవేళ నీ బలహీనతలను బట్టి, నీకున్న ఆటంకాలను బట్టి ఒకవేళ నువ్వు మోకరించి ప్రార్థించలేని స్థితిగతుల్లో నువ్వు ఉండి నేను ప్రార్థన కూడా చేయలేకపోతున్నాను, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని కొన్ని కలవరపడొద్దు. నీ దేవుడు ఎవరంటే అదిగో ఆ తల్లి దగ్గర బిడ్డ ఎలా అయితే ఆడుకుంటూ కూడా వాళ్ళిద్దరి మధ్యలో తెలియని మాటల యొక్క సంభాషణ ఏదో జరుగుతూ ఉన్నట్లుగా వాళ్ళిద్దరు ఎలా అయితే సంతోషంగా ఉంటున్నారు, క్షేమంతో ఉన్నారో, బిడ్డను బట్టి తల్లి, తల్లిని బట్టి బిడ్డ ఎలా అయితే ధైర్యంగా వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి ఒక ప్రత్యేకమైన ప్రేమానుబంధం ఎలా ఉందో, నీ దేవుడు నిన్ను మర్చిపోలేదు. ప్రాముఖ్యంగా ఆయన మర్చిపోలేదని చెప్పడానికి గల కారణం నీలోనున్నటువంటి పరిశుద్ధాత్ముడు చెప్పశక్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మూలుగులే నిన్ను నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి భారములన్నిటిలో నుండి తప్పక విడుదలనిస్తాయి. అలాంటి ఉన్నతమైన ప్రార్థన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలని ఈ ఉదయకాలపు వేళ ప్రార్థన చేస్తున్న అందరూ కూడా మోకరించి దేవుని సన్నిధిలో, అయ్యా నీవు నన్ను మర్చిపోలేదయ్యా, ఇదిగో పరిశుద్ధాత్ముడా నాలో ఉండి నా తండ్రితో నువ్వు విజ్ఞాపన చేయి, నేను ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలియదయ్యా, చెప్పశక్యము కాని మూలుగలతో నీ సన్నిధిలో నేను విజ్ఞాపన చేయాలయ్యా, నాలో నుండి నువ్వు విజ్ఞాపన చేయి తండ్రి. నిజముగా ఎన్నో హృదయ భారాలతో నేను ఉన్నానయ్యా, ఈ భారాల్లో నుంచి నన్ను విడిపించగలిగేది నీవేనయ్యా. ఇదిగో నాకున్న శరీర బలహీనతలను బట్టి, రుగ్మతలను బట్టి, నాకున్న ఆటంకాలు, నా కుటుంబంలో ఉన్నటువంటి అనను అననుకూలతలను బట్టి, నేను చేసుకుంటున్నటువంటి డ్యూటీస్ని బట్టి నాయన చేయగలిగినంత ప్రార్థన నేను చేయలేకపోతూ ఉన్నానయ్యా. అయ్యా నన్ను క్షమించయ్యా. పరిశుద్ధాత్ముడా నా తండ్రికి నాలో ఉండి నువ్వు విజ్ఞాపన చేయి నాయన. నా భారాలన్నీ నాయన ఇదిగో నేను ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలియదులే తెలియట్లేదు నాయన. కృపచేత నాలో నుండి నువ్వు విజ్ఞాపన చేయ్యా. నాలో ఉన్నటువంటి అయ్యా ప్రతి సమస్యను నువ్వు కొట్టివే నాయన. అయ్యా కృప చూపండి. ఇలాంటి అనుభవాల్లో నీవు నన్ను నడిపించండి ప్రభా. నాలో ప్రభా నా బలహీనతలను బట్టి నాకు సహాయము చేయి తండ్రి అని ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపే నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అటువలే ఆత్మయు మన బలహీనతను ఎరిగి తానే మనకు సహాయము చేయుచున్నాడని ఎలాగూ యుక్తముగా ప్రార్థన చేయాలో మనకైతే తెలియదు, కానీ దేవుడు మనలో నుండి చెప్పశక్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడని ప్రభా ఇదిగో దైవజనుడు పలికినట్లుగా ఈ ఉదయకాలపు వేళ నాయన అయ్యా ఇదిగో నీ బిడ్డలు నాయన ఎలాంటి హృదయ భారాల్ని నాయన మోస్తూ ఉన్నారు మీరు ఎరిగిన దేవునిగా ప్రత్యక్షమై నా బిడ్డ నీ యొక్క భారములు నాకు అన్నీ తెలుసని నా తండ్రి, నేను నిన్ను మరిచిపోలేదని ఒక తల్లి దగ్గర బిడ్డ ఎలా అయితే ఎంతో నైనా ధైర్యముతో నమ్మికతో సహవాసం కలిగి ఉంటాడో నా తండ్రి, ఆ రీతిగా ఇదిగో నీవు నేను నేను నీకు సమీపముగా ఉన్నానని నాయన మీరు మమ్మల్ని ఉదయకాలం బలపరిచినందుకే స్తుతిస్తున్నామయ్యా. మీరు మాకు దూరముగా లేరని, మాకు సమీపముగా ఉన్నారని, అంతేకాక నాయన మా భారాలన్నీ కూడా మా గుండెలలో నుంచి మీరు వింటూ ఉన్నారని మీరు మమ్మల్ని ధైర్యపరిచినందుకే స్తుతిస్తూ ఉన్నాము నాయన. నిజముగా నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ హృదయ ఆవేదనలన్నిటిలో నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఏ భారమును బట్టి నాయన బిడ్డలు వేధించబడుతూ ఉన్నారు నాయన, ఏ భారాన్ని ప్రతి దినము నాయన గుండెల మీద మోస్తూ ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకురండి నాయన. ఆ భారములన్నిటిలో నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. నిశ్చయముగా పరిశుద్ధ ఆత్ముడా మాలో నుండి నాయన మీరు విజ్ఞాపన చేస్తూ ఉన్నారని నాయన మీరు మమ్మల్ని ధైర్యపరిచిన విధానాన్ని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాము నాయన. నిశ్చయముగా ఈ ఉదయ కాలపు వేళ నాయన ప్రతి హృదయాన్ని మీరు బలపరిచారని విశ్వసిస్తూ నాయన, ఇదిగో ఈ దినమంతా మాలో ఉండి మాతో ఉండి నాయన మీరు విజ్ఞాపన చేసి మాలో ఉన్న ప్రతి భారాన్ని కొట్టివేయమని ఇదిగో ఈ దినాన ప్రభా పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించి అయ్యా ఏ అవసరత నిమిత్తమై ఈ ప్రార్థనలో కళ్ళు మూసి ఏకీభవించి నాయన ప్రార్థనలో కోరుకుంటూ ఉన్నారు నాయన, అయ్యా నీ బిడ్డల ప్రతి అవసరతను తీర్చి నాయన సాక్షులుగా నిలిపి కృప చూపమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి నా దేవుడు మరి పరిశుద్ధాత్ముడు మీలో ఉండి మీతో ఉండి ఆయన చెప్పశక్యము కాని మూలుగులతో తండ్రికి విజ్ఞాపన చేసి మీ హృదయ భారములన్నిటినీ నా దేవుడు తొలగించునుగాక. ఆమేన్.